అమ్మయ్య, మొత్తానికి తప్పించుకున్నావురా.
హలో అంకుల్, ఒక్క నిమిషం. మీ నాన్న.
నాన్న,
నేను నుంచి నీ ఫోన్ కోసం ట్రై చేస్తున్నా, స్విచ్ ఆఫ్ అని వస్తుంది.
బ్యాటరీ డెడ్ అయిపోయింది నాన్న. నేనే మీకు చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకు ఏంటని అడగకుండా మొత్తం లగేజ్ సర్దుకుని రెడీగా ఉండండి, నేను వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తాను.
నీకంత శ్రమ అక్కర్లేదురా, మేము ఆల్రెడీ వచ్చేసాం.
వచ్చేసారా? ఎక్కడికి? అసలు మీరంతా ఎందుకు వచ్చారు ఇక్కడికి?
అదేంట్రా, ఎప్పుడు వచ్చారని అడగకుండా ఎందుకు వచ్చారని అడుగుతున్నావు?
అడుగుతాడే. చిన్నప్పుడు వీడిని వీళ్ళ అమ్మ లగేజ్ మోసినట్టు మోసింది. ఇప్పుడు వీడు మనందరినీ లగేజ్ తో సహా బయటికి పంపించేటట్టున్నాడు. అందుకే అన్నారు, పెంచుకుంటే గేదె పాలిస్తుంది, కొడుకు వీధి పాలు చేస్తాడని. రేయ్, నీ ఫ్రెండ్ ఎలా మారిపోయాడో చూసావా?
మారబోతే పోతాడు.
అమ్మో అబ్బా, నా ఉద్దేశం అది కాదు నాన్న. మీరు ఎన్ని రోజులు ఉంటారో చెప్తే లీవ్ పెట్టి మీతో స్పెండ్ చేద్దామని.
రాక రాక ఇంటికొస్తే ఆ ప్రశ్నలేమిటి బాబు, ఓ పది రోజులు ఉండెళ్తారులే. ముందెళ్ళి భోంచేయండి.
పూజ, ఆ బ్యాగ్ లో నా బట్టలున్నాయి, వాషింగ్ మెషిన్ వేయించకే, దగ్గరుండి నువ్వే ఉతికించు, సరేనా?
అక్క, అవన్నీ పనులు చూసుకుంటారు, పద భోంచేద్దాం.
అక్కకు అసలు విషయం తెలియక ఆవేశపడుతుంది. మ్యాటర్ తెలిసిందనుకో ఆస్తమా పేషెంట్ అయిపోద్ది.
వీళ్ళేంటి బట్టలు ఉతికించు, గిన్నెలు కడిగించు అని నాకు చెప్తారు? ఇప్పుడు వీళ్ళు చెప్పినవన్నీ నేను చెయ్యాలా?
కోడలికి ప్రేమతో అలాగే చెప్తారు మేడం, మీరు అవన్నీ పట్టించుకోకండి. ఈ బ్లూటూత్ పెట్టుకోండి, మీరేం చేయాలో నేను చెప్తాను, దాన్ని ఫాలో అవ్వండి. చాలా సినిమాల్లో ఇలాగే మేనేజ్ చేశారు.
ఇంట్లో ఇంతమంది పనివాళ్ళుండగా నువ్వెందుకమ్మా వడ్డించడం? కూర్చో.
మేడం కూర్చోకండి, మీరు భోంచేసిన తర్వాత నేను భోంచేస్తాను అని చెప్పండి.
మీరు భోంచేసిన తర్వాత నేను భోంచేస్తాను.
అమ్మాయి ఫారెన్ లో పెరిగినా మన పద్ధతి ప్రకారమే పనులు చేస్తుంది.
పద్ధతి ప్రకారం పనులు కాదు, కూనీలు చేస్తుంది.
అన్ని పెట్టారు, ఉల్లిపాయలు కనబడట్లేదేంటి? పూజ, కొన్ని ఉల్లిపాయలు కట్ చేసుకోనరా.
అమ్మో, ఒసామను ఉల్లిపాయలు తెమ్మంటుంది. ఇదిగో అక్క.
ఏంట్రా వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నీ పెళ్ళాన్ని ఒక్క పని చేయనివ్వట్లేదు.
అది కాదక్క, తను ఉల్లిపాయలు కోస్తే కంట్లోంచి నీళ్ళు వస్తాయని.
ఆ కన్నీళ్ళు వస్తే
అప్పుడు ఆవిడ కోపం వస్తుంది, ఆ తర్వాత అక్క కోసం అంబులెన్స్ వస్తుంది.
మేడం, మాట కలిపితే కాస్త కలుపుగోలు అమ్మాయి అనుకుంటారు, ఎవరినైనా పలకరించండి.
ప్రవీణ్ గారు, మీ నాన్నగారు వాళ్ళు ఎక్కడుంటారు?
మా ఫ్యామిలీ గురించి అడుగుతుందండి. అంటే వాళ్ళు కూడా అమ్మో అంటే నేను పుట్టినండి మా నాన్న చెత్తకుండీలు వదిలేసానండి. ఆ విషయం ఒట్టు, ఆ విషయం మా అమ్మకి తెలిసి నాన్నే చెత్తకుండీలు వదిలేస్తామని చెప్పి చెత్త కొట్టేసి నన్ను ఇంట్లో బయటకు గెట్టేసిందండి. ఏదో ఇటు పిలిచడానికి భోజనానికి వచ్చానండి. మీరు వద్దంటే ఇప్పుడే మధ్యలో ఆఫీస్ వెళ్ళిపోతానండి.
ఏంట్రా సంబంధం లేకుండా మాట్లాడుతున్నావు?
ఏం లేదురా అన్న, వీళ్ళ నాన్న కొంచెం పిచ్చి వచ్చింది. ఆయన గురించి ఎవరిని అడిగితే వీడు కూడా అలా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తుంటాడు.
చికెన్ రుచిగా ఉంది, నువ్వే చేసావా?
ప్లంబర్ వచ్చాడు, ఫోన్ ఎవరు చేశారు?
నేనే చేశాను.
నేనే చేశాను.
ఎలా చేసావు?
టెలిఫోన్ డైరెక్టర్ చూసి.
టెలిఫోన్ డైరెక్టరీ చూసి.
టెలిఫోన్ డైరెక్టరీ చూసి వంట కూడా చేస్తారా?
ఏమో, దుబాయ్లో చేస్తారేమో.
టెలిఫోన్ డైరెక్టరీ చూసి చికెన్ వండిందంట.
వేమన శతకం చదివి మటర్లు, సుమతి శతకం చదివి సెటిల్మెంట్లు చేశానంటుందేమో.
మేడం కూరగాయలు వచ్చాయి.
గిల్లొద్దు.
గిల్లొద్దు.
గిల్లొద్దన్నానా?
గిల్లొద్దన్నానా?
ఎంత కొత్తగా పెళ్ళైతే మాత్రం మీ తమ్ముడు చూసావా ఎంత ఓపెన్గా రొమాన్స్ చేస్తున్నాడు.
తినండి.
ఈ వయసులో ఇది కామనే లేరా. త్వరగా పాపను కంటే దానిలో మీ అమ్మని చూసుకుంటాను రా.
అమ్మనా?
అదేరా, వీడికి పెళ్ళైతే వీళ్ళమ్మ మళ్ళీ మా ఇంట్లో పుడుతుందని చిన్నప్పటి నుంచి అనుకునేవాళ్ళం.
అమ్మ రావడమేమో గానీ తేడా వస్తే వీళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోవడం కన్ఫర్మ్.
నాకు తెలుసులేరా నీ వ్యధవేషాలు, వీడికన్నీ వాళ్ళ తాతగారి పోలికలే.
తాతగారు ఎలా ఉన్నారు?
తాతగారు ఎలా ఉన్నారు?
మొన్ననే పోయారా ఆంటీ.
అదేమిటి, తాతగారు పదేళ్ల కిందటే పోయారుగా.
కనీసం నాకు మాట కూడా చెప్పలేదు.
కనీసం నాకు మాట కూడా చెప్పలేదు.
చెప్పకపోవడం ఏంటమ్మా, మనోడికి అంతా తెలుసు కదా.
చాలా బాధగా ఉంది.
చాలా బాధగా ఉంది.
మా నాన్న ఎప్పుడో పోతే ఇప్పుడు బాధపడుతుందేంటి? నా కోడలు నాకంటే సెన్సిటివ్.
సడన్ గా కట్ అయిందేంటి?
అలాంటి సెన్సిటివ్ అమ్మాయితో అలా బిహేవ్ చేసేవేంటి?
సారీ పూజ, నువ్వు ఇంత సెన్సిటివ్ అని తెలియక నీతో చాలా ర్యాష్గా బిహేవ్ చేశాను.
కొత్తగా పెళ్ళైందానివి నువ్వు ఇలా బాధపడితే ఎలాగమ్మా? రా కూర్చో. అయ్యో చేయికేమైందమ్మా?
కత్తితో నరుకుతుంటే.
కత్తితోనా? ఎవరిని నరికారమ్మా?
కత్తితో నరుకుతుంటే కాదు నాన్న, కత్తితో కూరగాయలు తరుగుతుంటే చేయి కట్టయింది.
ఓహో అదే.
చూసావా, మీ బామ్మ పులికి పులిహోర తినిపిస్తుంది.
మా వాళ్ళకి విషయం తెలియక అది సీతాదేవుని గురించి సేవలు చేస్తున్నారు. పూలం దేవుని తెలిస్తే షాక్తో పోతారు.